జగమే మాయ బ్రతుకే మాయ అనే తెలుగు పాటలో మాయ అనే పదం యొక్క అర్థం ఏమిటి? మొదట ఆ పాట లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి. ప్రాథమిక మనసు మరియు అహం అనే భావం పొంది ఉన్న ఆత్మ ప్రాపంచిక ఆత్మ లేదా ప్రాపంచిక నేను అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి అవుతుంది. అది డిలోని కోరికలను చదివి వాటి ద్వారా ఈ అంటే జ్ఞానేంద్రియాలను ఉత్తేజపరిచి ఎఫ్ అంటే ప్రపంచం మీద ధ్యాస పెట్టి అనుభవాలు పొందుతుంది. ఏబిసి డిలోని కోరికలను మరియు సమాచారాన్ని చదవలేకపోయినా లేదా ఈ అంటే జ్ఞానేంద్రియాలు పనిచేయకపోయినా ప్రపంచం మీద ధ్యాస పెట్టలేదు మరియు ఏ ప్రపంచానుభవము కలగదు. ఆ స్థితిలో మనిషికి అంటే ఏబీసీకి బాహ్య ప్రపంచము ఉండదు మరియు బాహ్య ప్రపంచానికి ప్రతిరూపమైన మానసిక ప్రపంచము రెండూ ఉండవు, మాయమవుతాయి. అలాంటి స్థితే మనిషికి మూడు సందర్భాలలో కలుగుతుంది. ఒకటి, ప్రమాదంలో మెదడులోని సైనాప్స్ వంతెనలు అంటే జ్ఞాపకాల గదులు ధ్వంసమైనప్పుడు, అంటే కోమా స్థితి ఏర్పడినప్పుడు ఉంటుంది. ఇక రెండవ సందర్భం ఏమిటి అంటే, రోజంతా పనులు చేస్తూ అలసిపోయిన ఏబీసీ ప్రకృతి కనికరంతో డిఈఎఫ్ దారిని వదిలి తర్వాత సి మరియు బిలను వదిలి గాఢ నిద్రలో పడిపోవడం. అప్పుడు కూడా ప్రపంచము మరియు దాని ప్రతిరూపమైన ద్వితీయ మనసు రెండూ మాయమవుతాయి. ఆ స్థితిలో అసలు నేను ఉన్నానా లేదా అని కూడా తెలియదు. ఇక మూడవ సందర్భం ఏమిటి అంటే, ఏబిసి డిఈఎఫ్ను వదిలి జీను అంటే ధ్యాన కోరికను పట్టుకొని ధ్యానం చేస్తూ హెచ్ అంటే హృదయంలో ధ్యాన సమాధి స్థితిలో ఉన్నా వస్తుంది. కానీ ధ్యానంలో డి గాయపడి ఉండదు, అది పనిచేస్తూనే ఉంటుంది. అలాగే ఈ అంటే జ్ఞానేంద్రియాలు పనిచేస్తూనే ఉంటాయి. కానీ ఏబిసి అంటే ప్రాపంచిక నేను ప్రపంచ దారిని వదిలి ద్వితీయ మనసులోని ధ్యాన కోరికతో హృదయం మీద ధ్యాస పెడుతుంది. ఇంతకుముందు చెప్పిన మూడు సందర్భాలలో ద్వితీయ మనసును లోన డీను చదవడం ఉండదు. కాబట్టి మానసిక ప్రపంచము మరియు బాహ్య ప్రపంచము మాయమవుతాయి. మనోపుస్తకాన్ని చదవడం ఆపేస్తే ప్రపంచము మాయమవుతుంది. అంటే మనసే మాయ. మనసు అనేది నేనే రాసుకున్న ఒక పుస్తకం మాత్రమే. అందులోని రాతలను ఎప్పుడైనా ధ్యానం ద్వారా మాయం చేయవచ్చు, అంటే చెరిపివేయవచ్చు. అంటే తాత్కాలికంగా కనబడుతూ తర్వాత కనపడకపోయేదాన్ని మాయ అంటాం.
సినిమా ప్రపంచంలో ఉన్నంతసేపు దాన్ని నిజమనుకునే నవ్వు నవ్వుతాం లేదా ఏడుస్తాం. కానీ ఆ సమయంలో కళ్ళు మూసుకున్నా లేదా ధ్యాసను వేరే ఆలోచనల మీదకి మళ్ళించినా, సినిమా హాల్ వదిలి బయటకు వచ్చినా చూస్తున్న సినిమా కూడా మాయమవుతుంది. మానసిక ఉద్వేగాలు మాయమవుతాయి. అలాగే కలల ప్రపంచం నుండి బయటకు వచ్చాకే దాన్ని మాయ అనుకుంటాం. కలను ఇది కలే అని మెలకువలో అనుకుంటాం. ప్రపంచంతో కూడిన ఈ మెలకువ కూడా కలే అని ద్వితీయ మనసు విడిచి హృదయంలో స్థిరపడిన యోగికి తెలుస్తుంది. స్థిరంగా ఉండక మాయమవుతుండేదే మాయా ప్రపంచం. గాఢ నిద్రలో ప్రపంచం మనసు రెండూ ఉండవు కదా. ద్వితీయ మనసు ద్వారానే జ్ఞానేంద్రియాల నియంత్రణ జరుగుతుంది. జ్ఞానేంద్రియాలే మనకు శరీరం, ప్రపంచం తెలిసేట్లు చేస్తాయి. ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ, అంటే ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని డీకు అతుక్కొని ఉంటే అది నాకు ప్రాపంచిక మాయ. అప్పుడు ఏబీసీకి పదార్థ దృక్పథం లేదా ప్రాపంచిక దృక్పథం ఉంటుంది. ఆ స్థితిలో శరీరం మరియు శరీర సుఖాలే సర్వస్వం అనిపిస్తుంది. ధ్యానం చేసి ద్వితీయ మనసులోని డీని విడిచి విడిచిపెట్టినప్పుడు శక్తి దృక్పథం ఏర్పడుతుంది. అదే స్థితప్రజ్ఞ. అప్పుడు అసలైన నేనుకు అంతులేని శాంతి, ఆనందం ఉంటాయి. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.